మనం first first back part cut చేసుకుంటాం.
హ్మ్.
ఈ బ్యాక్ పార్ట్ గైడ్ లైన్ తోటే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటాం అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్కి ఏం చేస్తామంటే టూ అప్లై చేసుకోవాలి. మామూలుగా ఇక్కడ టూ లైన్స్ వేసుకుంటాం. ఎందుకు అంటే ఇక్కడ క్లాత్ జిగ్జాగ్ ఉంటుంది కదా, క్లాత్కి ఫస్ట్ లైన్ వేసుకుంటాం. క్లాత్కి ఇలా జిగ్జాగ్ వస్తుంది కదా, ఇలా మడత వేసుకున్న తర్వాత జిగ్జాగ్ లైన్ కట్ చేసుకోవడం కోసం ఇలా వేస్తాం. ఈ సెకండ్ స్టిచ్ ఏంటి, సెకండ్ లైన్ ఏంటి అంటే స్టిచ్చింగ్ కోసం అనమాట. ఇది ఇంతవరకు కుట్ చేస్తాము, కుట్టేస్తాం మనం. మంది ఫోర్టీన్ లెంగ్త్ ఉంది కదా మీది, ఆ లెంగ్త్ అయితే ఈ లోపల లైను ఈ లోపల లైన్కి ఆ లెంగ్త్ రావాలి ఫోర్టీన్.
హ్మ్. వచ్చేటట్టు చూసుకోవాలి క్లాత్.
చూసుకో పెట్టాలి, మనం పెట్టాలి.
ఓకే. అంటే క్లాత్ పెద్దగుండిద్ది కాబట్టి మనం ఫోర్టీన్ వచ్చేటట్టు చూసుకోవాలి.
ఇప్పుడు పెద్ద క్లాత్ మనం ఎయిటీ సెంటీమీటర్స్ క్లాత్ క్లాత్ తీసుకుంటామమ్మా.
పైన
కొంచెం ఇంకా కొంచెం లాంగ్ హ్యాండ్ అయితే వన్ మీటర్ తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రైట్ సైడ్ నుంచి మనం కట్ చేసుకుంటాం స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ ఒక లైన్ వేసేసుకుంటాము, తర్వాత సెకండ్ లైన్ ఇలాగా స్టిచ్చింగ్ కోసం వేసుకుంటాం.
హ్మ్.
ఏదైతే ఈ సెకండ్ లైన్ ఉందో అక్కడి నుంచి మన లెంగ్త్ ఫోర్టీన్ కాబట్టి ఫోర్టీన్కి మెజర్ చేసుకుని మార్క్ వేసుకోవాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఈటి మధ్య మనం మెజర్‌మెంట్ చూసుకోనవసరం లేదు. ఈ మార్క్స్ మధ్య. అవసరం లేదు.
మెజర్ అంటే ఒక హాఫ్ ఇంచ్ మీకు మెజర్మెంట్ కావాలంటే హాఫ్ ఇంచు, లేదంటే పావు ఇంచు.
ఒక హాఫ్ ఇంచ్ గాని హ్మ్. అంతే.
హాఫ్ ఇంచ్ ఎక్కువైపోతుంది అనమాట.
ఓకే. అంటే మనకి క్లాత్ సరిపోదు మళ్ళీ కటింగు.
ఒక
హ్మ్.
క్లాత్ ఎక్కువైపోతుంది, మనం ఇంత ఖర్చులు పెడితే బాగుండదు ఆ ప్లేస్లో, దానికని ఎక్కువ పెట్టకూడదు అనమాట.
హ్మ్.
హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ ఎక్కువైపోతుంది.
హ్మ్.
So Three points పెట్టుకోవచ్చు మనం.
okay. హ్మ్.
హాఫ్ ఇంచ్కి కొంచెం ఒక పాయింట్ తగ్గించుకుని పెట్టుకోవచ్చు అనమాట మనకి మెజర్మెంట్ కావాలంటే.
టేప్‌తో చూపించండి మనము ఎంత తీసుకోవాలి ఏంటి అని.
టేప్తో చూపిస్తాం.
హ్మ్.
అది మీకు అన్ని కటింగ్ ఇది అందాజుగా మీకు ఇప్పుడు చెప్తాను అనమాట.
అంటే ఇప్పుడు మనం ఇందులో చూసుకుందాం.
యాక్చువల్గా ఏంటంటే అమ్మా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే ఏమవుతుంది, ఇక్కడ నుంచి ఈ పెద్ద లైన్ వరకు హాఫ్ ఇంచ్ అవుతుంది.
హ్మ్. ఒక ఓకే.
ఇంత మనం పెట్ట ఏదైతే ఈ పార్ట్ ఉందో ఇంతవరకు మనం పెడతాము, ఈ దీని గ్యాప్ దీని గ్యాప్, ఓకేనమ్మా?
హ్మ్. ఓకే. అంటే మామూలుగా మనం ఉజ్జాయింపుగా ఏసుకోవచ్చు. కాతే మనకి లెంత్ తెలియాలని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
అంతే అంతే అంతే. లెంగ్త్ తెలియాలనే నేను చెప్తున్నా. హాఫ్ ఇంచ్కి టూ పాయింట్స్ తగ్గించి వేసుకుంటే సరిపోతుంది.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఇలా ఏది ఈ పై లైన్ నుంచి ఈ లోపల లైన్కి మనం ఈ ఫోర్టీన్ వేసుకున్నాం.
హ్మ్.
ఇక్కడ ఈ ఫస్ట్ ఫస్ట్
ఇప్పుడు సపోజ్ ఇక్కడికొచ్చింది ఫోర్టీను. సో, మనం ఇక్కడ మార్క్ చేసుకుంటాం.
అక్కడ ఫోర్టీన్ అక్కడికి మార్క్ వేసుకుంటాము, ఎక్స్ట్రా మార్క్ ఇక్కడ వేసుకుంటాం స్టిచ్చింగ్ కోసం.
హ్మ్. ఎక్స్‌ట్రా ఎంత తీసుకోవాలి మనం?
ఇంచ్కి వన్ పాయింట్ తక్కువ, ఓకేనా?
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఏం చేస్తామంటే అమ్మా ఈ ఈ లైన్ వేసుకుంటాం.
హ్మ్.
క్లాత్ ఏదైతే జిగ్జాగ్ ఉందో ఆ క్లాత్ ఉన్న జిగ్జాగ్ని కట్ చేయడం కోసం, ఆ వేస్ట్ క్లాత్ కట్ చేయడం కోసం.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత హాఫ్ ఇంచ్కి ఒక వన్ పాయింట్ తక్కువగా సెకండ్ లైన్ వేసుకుంటాం.
ఓకే.
వేసుకున్న తర్వాత ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి మన ఫోర్టీన్ లెంగ్త్ ఏదైతే ఉందో అది క్లాత్లో ఎంతవరకు వచ్చిందో అంతవరకు పెట్టుకోవాలి.
హ్మ్. సో, కింద నుంచే పెట్టుకోవాలి.
కింద నుంచే పెట్టుకోవాలి, సెకండ్ లైన్ నుంచి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఫోర్టీన్ దగ్గర ఒక మార్క్ వేసేస్తాం.
హ్మ్.
పైన ఒక హాఫ్ ఇంచ్కి ఇంకా ఒక వన్ పాయింట్ తగ్గించి ఇంకో మార్క్ వేస్తాం స్టిచ్చింగ్ కోసం.
ఓకే. ఓకే.
మళ్ళీ పైన అదే ఇంకో కొంత దూరంలో కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి, అలాగే డ్రా చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఎందుకు అంటే ఇక్కడ టూ లైన్స్ వేసాం కదా స్టార్టింగ్లో, అలా కొంత దూరం, కొంత దూరం అంటే ఎంత అంటే ఒక టెన్ టెన్ ఇంచెస్ దూరంలో, టెన్ ఇంచెస్ దూరంలో కానీ నైన్ ఇంచెస్ దూరంలో కానీ మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడ ఫోర్టీన్ ఎలా చూసుకున్నాం ఇక్కడ కూడా అలానే చూసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ ఫోర్టీన్కి మార్క్ వేసుకుని పైన ఎక్స్ట్రాకి ఇంకో మార్క్ వేసుకుని ఇది ఇది మనం ఈక్వల్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి, లైన్ డ్రా.
మళ్ళీ ఇంకో మార్కేసుకోవాలి.
అంటే మనకి క్లాత్ ఇలా ఉంటుందిరా, అంటే ఈ హ్యాండ్ నుంచి ఇలా కట్ చేసుకుంటా వెళ్తాం మనం.
హ్మ్. హ్మ్. అవునవును.
ఎప్పుడు మనకి క్లాత్ ఇలా ఫోల్డింగ్ మన సైడ్ ఉంటుంది, ఓపెన్ సైడ్ ఆపోజిట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది ఫోల్డింగ్ సైడ్. క్లాత్ అయినా మనం నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మనం న్యూస్ పేపర్ మీద కట్ చేస్తాం.
ఆ! హ్మ్.
ఆ పేపరు ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓ ఆపోజిట్ సైడ్ ఓపెన్ ఉండాలి, ఓపెన్ ప్లేస్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం అన్నమాట. స్కేల్ తీసుకుని ఇక్కడ మనం టూ లైన్ ఒక లైన్ వేస్తాం జిగ్జాగ్ ఉంటే, అర్థమైంది కదా?
అర్థమైంది. అర్థమైంది. హ్మ్. తర్వాత కొంచెం వదిలేసి ఇంకొకటి మనం ఆ క్రాస్ లైన్ తీసేయడానికి ఇంకొకటేస్తాము.
ఈక్వల్గా ఉంటే అవసరం ఉండదు, అంతే.
అక్కడి నుంచి ఫోర్టీన్ చూసుకొని మనం ఇక్కడ ఒక లైన్ గీస్తాం. మళ్ళీ దానికి ఇంకొక ఇంచేస్తాం.
క్రాస్ లైన్ అంతే. క్రాస్ లైన్ క్రాసులు తీసేయడానికి ఫస్ట్ లైన్ వేస్తాము, సెకండ్ లైన్ స్టిచ్చింగ్కి వేస్తాము.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇలా ఇలా వేస్తాము ఇంతవరకు అంతే.
ఏస్తాము. ఆ! అర్థమైంది. ఆ!
ఏదైతే సెకండ్ లైన్ ఉందో అక్కడ నుంచి ఫోర్టీన్కి లెంగ్త్ చూసుకోవాలి, మనది ఫోర్టీన్ కాబట్టి
ఏ ఏసుకొని హ్మ్. ఏసుకొని మళ్ళీ దానికంత ఇంకొకళ్ళది ట్వెల్వ్ అయితే ట్వెల్వ్ వేసుకుంటాము.
ట్వెల్వ్ వేసుకుంటాము.
హ్మ్.
మళ్ళీ దానిపైన కుట్టు వేసుకోవడానికి ఎక్స్ట్రా ఇంకోటి తీసుకుంటాం.
అట్లా లెంగ్త్‌ని బట్టి. హ్మ్.
అర్థమైంది కదా? మనది ఫోర్టీన్ కాబట్టి ఫోర్టీన్ వేసుకున్నాం, ట్వెల్వ్ అయితే ట్వెల్వ్ వేసుకుంటాం, థర్టీన్ అయితే థర్టీన్ వేసుకుంటాం.
అర్థమైంది. హ్మ్.
పైన మళ్ళీ సెకండ్ లైన్ కోసం ఒక మార్క్ వేసుకోవాలి. ఇంకొంత దూరంలో, ఇంకొంత అంటే ఎంత అంటే నైన్ కానీ టెన్ కానీ అంత డిస్టెన్స్లో మళ్ళీ ఈ సెకండ్ లైన్ నుంచి ఫోర్టీన్ చూసుకుని మార్క్ వేసుకోవాలి.
పది గాని
మళ్ళీ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం మార్క్ వేసుకోవాలి.
మార్కేసుకో.
వేసుకుని ఈ టూ లైన్స్ డ్రా చేసుకోవాలి. ఆ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి.
హ్మ్.
చేసుకున్న తర్వాత మనం నెక్ వేస్తామన్నమాట.
హ్మ్.
నెక్కి ఎట్లాగా ఇక్కడ నెక్ ఎప్పుడు కూడా టూ వేసుకోవాలి.
హ్మ్.
టూ కంటే ఎక్కువ కుట్టిన తర్వాత మనకి టూ అండ్ హాఫ్కి వెళ్ళిపోతుంది, అలాగా అటు ఇటు కుట్టులోకి వెళ్తుంది కదా, డౌన్ కాదు.
డౌన్ అయిపోతుంది. ఆ! డౌన్.
ఇది నెక్ విడ్త్ ఏదైతే మీకు ఈ ప్లేస్ ఉందో ఈ విడ్త్ అనమాట.
ఆ! ఇది కిందకెళ్ళిపోతుంది.
ఈ ఈ వెడల్పు కిందకి కాదు, ఇలాగొచ్చేస్తుంది.
హ్మ్. ఒక సైడు.
ఇది ఈ ఈ విడ్త్ అనమాట.
ఆహా! ఓకే. ఓకే.
షోల్డర్ విడ్త్ ఇక్కడ ఉంది కదా, ఇది టూ వేసుకోవాలి.
ఆ! ఆ!
టూ వేసుకుంటే కుట్టిన తర్వాత మనకి టూ అండ్ హాఫ్కి అలా వెళ్ళిపోతుంది. ఈ టూ అనేది మీకు ఒక బండ గుర్తుగా పెట్టుకోవాలి. నెక్ ఎవరికైనా టూనే, ఎవరికైనా టూనే.
ఎవ్వరికైనా ఇంకా.
ఇప్పుడు ఏంటంటే అంతకంటే ఎక్కువ అయితే అది జారిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా చాలా ఫ్యాట్ ఉన్నారు అంటే టూ పాయింట్ టూకి వెళ్ళొచ్చు. ఇంకా ఇప్పుడు నేనున్నాను, నాకు ఇక్కడ జారిపోతుంది షోల్డర్ అన్నప్పుడు మనం ఇది టూ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, కానీ త్రీ పెట్టుకుంటే కుట్టిన తర్వాత టూ అండ్ హాఫ్కి వెళ్తుంది అనమాట.
ఓకే.
అందుకని త్రీ కంపల్సరీ త్రీ పెడతాం, త్రీ అప్లై చేయాలి ఇక్కడ ఆ లెంగ్త్.
హ్మ్. ఈ లెంతు.
ఎస్, ఇక్కడ ఏంటంటే సిక్స్ పై లైన్ నుంచి సిక్స్ అప్లై చేసుకోవాలి. అదే సన్నగా ఉంటే ఫైవ్ అండ్ హాఫ్ అయినా మనం అప్లై చేసుకోవచ్చు.
హ్మ్.
బాగా సన్నగా చిన్నగా ఉంటారు కదా, స్మాల్ బ్లౌజ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టొచ్చు.
హ్మ్.
అదే బిగ్ బ్లౌజ్ అంటే థర్టీ సిక్స్ ఉంది కాబట్టి సిక్స్ అప్లై చేయాలి. అంటే సిక్స్ ఇలా స్ట్రైట్గా సిక్స్ పెట్టుకోవాలి.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొంత దూరంలో కూడా సిక్స్ అప్లై చేసుకుని లైన్ చేసి ఎల్ షేప్లో ఇలా లైన్ చేసుకోవాలి. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకుంటాం ఇలాగా. ఎందుకు అంటే రౌండ్ చేయడానికి కాదు, hand part, arm arm hole part, neck part ఇదే.
ఇది నెక్ పార్టా? ఆ! okay.
నెక్ గురించి ఇప్పుడు వరకు మాట్లాడుకున్నాం కదా, ఇది టూ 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 అని.
అదేలే. అదేలే. హ్మ్.
నెక్ ఇక్కడే వస్తుంది, ఫోల్డింగ్ సైడ్ వస్తుందమ్మా, ఇదేమో ఓపెన్ సైడ్ ఉంటుంది.
హ్మ్.
ఇది arm hole. Okay, arm hole part ఇట్లా వచ్చింది. మన ఆర్మ్ హోల్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ ఏముంది, ఆర్మ్ హోల్స్ ఎయిటీన్ ఉంది కదా. మీకు ఇది టూ డేస్ కన్ఫ్యూజ్ ఉంటుంది, కన్ కంగారు పడద్దు, మీకు వచ్చేంత వరకు నేను రిపీట్ చేస్తూ ఉంటా, సరేనమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఎయిట్ ఉంది కదా, ఎయిటీన్ ఉంది, ఎయిటీన్కి ఇలా ఆఫ్ చేసుకోవాలి టేప్ చేసుకుని ఏం చేస్తామంటే కింద లైన్ ఉంది కదా, ఆ కింద లైన్ నుంచి ఇట్లా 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 పెట్టుకోవాలి.
హ్మ్.
ఆఫ్ ఎంతవరకు వచ్చిందో అంతవరకు. మనం ఇంతవరకు వచ్చింది అనుకుంటే ఇలా వేసుకోవాలి. ఇది ఆర్మ్ హోల్ పాయింట్ అనమాట. చిన్నగా కటింగ్ పెట్టుకుంటాం, ఇక్కడికి కుట్టేటప్పుడు ఇక్కడి నుంచే కుడతాం. ఇలా పెట్టిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ మీ లెంగ్త్, నెక్ లెంగ్త్ ఉంది కదా, back neck neck length nine and half కదా, నైన్ అండ్ హాఫ్కి ఇలా మార్క్ వేసుకోవాలి.
హ్మ్.
ఎలా పెట్టుకోవాలంటే ఇక్కడ ఈ నుంచి ఇలా క్రాస్గా పట్టుకోవాలి. నైన్ అండ్ హాఫ్ ఈ నెక్కి పాయింట్ వేసాం కదమ్మా,
నాకు నాకు ఇక్కడి నుంచి ఇది అర్థం కాలేదు.
ఇది ఆర్మ్ హోల్
ఆర్మ్ హోల్ అర్థమైంది ఇదే కదా!
అంతే కదా.
హ్మ్. ఈ లెంత్. ఈ లెంత్ మనకిప్పుడు ఎయిటీన్ ఉంది. ఇక్కడ నాది.
ఈ లెంగ్త్ ఎయిటీన్ లేదు, ఈ లెంగ్త్ ఎయిటీన్ లేదు, అది లెంగ్త్ కాదు, రౌండ్.
అహా! ఇది అహా! ఈ లెంత్ నేనంటుంది arm hole eight రౌండ్. రౌండ్ ఎయిటీన్ ఉంది. ఇప్పుడు మనం ఎ సో, ఎయిటీన్ ఎయిటీన్ దగ్గర మార్క్ చేసుకుంటాం.
రౌండ్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎయిటీన్ రావాలి. ఎస్,
హ్మ్. అదే ఇక్కడికి రాని, ఇక్కడికి రాని, ఆ చివరికి రాని.
ఎక్కడికి రాని, ఎస్ అంతే.
ఎయిటీన్ దాన్ని మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిటీన్లో ఆఫ్ చేసుకోవాలా? లేకపోతే
ఇక్కడి నుంచి ఇక్కడికి కాదు, ఎయిటీన్లో ఆఫ్ కాదమ్మా.
హ్మ్.
ఇప్పుడు టూ పెట్టాం, ఇది నెక్ కట్ చేయడానికి ఒక మెజర్మెంట్ అన్నాం, షోల్డర్కి త్రీ అన్నాం.
ఇది టూ పెట్టాము. హ్మ్.
ఇది ఆర్మ్ హోల్ కట్ చేసుకోవడానికి సిక్స్ పెట్టుకోవాలన్నమాట.
త్రీ అన్నా.
మనం సిక్స్ పెట్టుకొని ఆర్మ్ హోల్ కట్ చేసుకుంటాం.
హుహు. నార్మల్ బ్లౌజ్ దేనికైనా సిక్స్ పెట్టేయాలి.
దేనికైనా అసలు ఏ బ్లౌజ్ అయినా కూడా, మళ్ళీ దీనికే కాదు, ఇది బోట్ నెక్ అయినా ఏ నెక్ అయినా కూడా.
ఓకే. సో, ఇక్కడ నుంచి మనం సిక్స్ చూసుకోవాలి ఇక్కడికి.
ఎస్, ఇక్కడ నుంచి ఇక్కడ సిక్స్ చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కొంత దూరంలో కొంత దూరంలో మళ్ళీ సిక్స్ చూసుకొని మార్క్ వేసుకుని అప్పుడు ఎల్ షేప్ చేసుకోవాలి.
హ్మ్. అప్పుడు ఎల్ షేప్ చేసుకొని మనం ఇక్కడ నుంచి హ్మ్.
ఎల్ షేప్ చేసుకుని ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇక్కడ ఇలా కొలుసుకుని మార్క్ వేసుకోవాలమ్మా.
Okay. One and half.
L L L shape చేసుకుని ఇప్పుడు అలా భుజాలు జారిపోతున్నాయి అన్న అన్నప్పుడు వన్ అండ్ హాఫ్కి one one point two five పెట్టుకోవాలి, అంటే ఒక పావు ఇంచు తగ్గించుకోవాలి.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది. ఓకే. సన్నగా ఉన్న వాళ్ళు.
అంటే భుజాలు జారిపోతున్నాయని ఒక కంప్లైంట్ కనుక వస్తే మనకి ఇక్కడ చంకల దగ్గర ముడతలు వస్తున్నాయి చంక దగ్గర అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది తగ్గించుకోవచ్చు.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
వన్ అండ్ హాఫ్ ఖచ్చితంగా పెట్టాలని లేదు, ఇంకొక టూ పాయింట్స్ కిందకి పెట్టుకోవచ్చు.
అంటే అది కొంతమందికి షోల్డర్ పార్ట్ తక్కువ ఉండిద్ది కదా! వాళ్ళకి జారుతాయి.
జార్ని వాళ్ళకి ఇది తగ్గించుకోవచ్చు అనమాట.
హ్మ్. హుహు.
ఇది ఆర్మ్ హోల్ ఇలా కట్ చేసుకోవాలి. ఎలాగా మనం ఇక్కడ టూ వేసేసుకోవాలి, ఇక్కడ త్రీ వేసుకోవాలి షోల్డర్కి, తర్వాత సిక్స్కి మార్క్ వేసుకోవాలి, మళ్ళీ కొంత దూరంలో సిక్స్కి మార్క్ వేసుకుని ఎల్ షేప్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే పైన ఇక్కడ two two plus three five కదా, ఇక్కడ ఫైవ్ వచ్చిందా, ఈ కార్నర్కి ఈ కార్నర్కి ఫైవ్ వచ్చిందో లేదో కూడా మనం చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే.
చెక్ చేసుకోవాలన్నమాట.
ఆ!
కరెక్ట్గా ఇక్కడ ఫైవ్ రావాలి, ఇక్కడ ఫైవ్ రావాలి, అలా చెక్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత ఎల్ షేప్ చేసుకున్నాక ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే ఈ రౌండ్ చేసుకోవడానికి.
ఆ! ఆ! అర్థమైంది. ఆ!
అదే అర్థమైంది కదమ్మా, అంతే. ఇప్పుడు పైన టూ వేసాం కదా,
మరి మనకి ఎయిటీన్ ఎలా చూసుకోవాలి?
అందుకే ఎయిటీన్ అనేది ఇది ఎలా చూసుకోవాలి అంటే ఇలా ఇలా పట్టుకోవాలి, ఎయిటీన్ ఆఫ్ చేసుకోవాలి.
ఆ! ఆఫ్ చేసుకోవాలి.
ఆఫ్ చేసుకుని కింద లైన్ దగ్గర పట్టుకోవాలి. మనం గీసాం కదా ఆల్రెడీ, రౌండ్ చేసాం కదా, అప్పుడు ఇలా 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 ఎయిటీన్ ఎక్కడ వచ్చిందో అక్కడ వరకు చూసుకోవాలి.
హ్మ్. ఆ! హ్మ్. అయితే ఇది కట్ చేసేటప్పుడే అర్థమైద్ది. న్యూస్ పేపర్ కట్ చేసేటప్పుడే అర్థమైద్ది.
ఇప్పుడు నేను అందాజుగా చెప్తున్నాను, మీరు విని మైండ్లో పెట్టుకోవడం కోసం.
ఆ!
అంటే నేను అక్కడ కట్ చేసేటప్పుడు మీ కన్ఫ్యూజన్ కొంత తగ్గుతుందని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
ఓకే. ఆ! అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఆఫ్ చేసి వ తిప్పారు కదా! అది కొంచెం కన్‌ఫ్యూజ్‌లో ఉంది.
అదే అదే ఇప్పుడు కానీ పేపర్ మీద అంతే ఎక్కడ ఉంటుందమ్మా, మనం జస్ట్ డ్రాయింగ్ వేసి చూసుకుంటున్నాం, ఇది క్లాత్ కాదు కదా, అర్థమైందా?
అదే. అవును. అదే. అర్థమైంది.
సో పైన టూ ఉంది కాబట్టి ఇక్కడ కూడా టూ వేసుకొని స్క్వేర్ చేసుకోవాలన్నమాట ఇలాగా.
హ్మ్. హ్మ్. ఈ లెంత్ మనం ఫైవ్ ఉండేటట్టు చూసుకొని, ఉందో లేదో కరెక్ట్ చూసుకొని మళ్ళీ టూ దగ్గర పెట్టుకోవాలి.
ఎస్ ఎస్ ఈ లెంగ్త్ ఫైవ్ ఉందా, ఎంత ఉంది, అలాగే ఇక్కడికి ఎంత వచ్చిందో కూడా చూసుకోవాలి.
హ్మ్.
మనం చెక్ చేసుకుంటే మంచి.
త్రీ ఉందో లేదో చెక్ చేసుకోవాలి.
ఏది త్రీ ఎక్కడ లేదు, ఆహా అది త్రీ అవసరం లేదు అసలు.
ఇక్కడ నుంచి ఇక్కడికి. ఇప్పుడు మనం టూకి ఇక్కడ మార్క్ చేసామా? ఆ!
ఈ ఈ స్క్వేర్ చేసాం కదా, ఈ స్క్వేరు పైన ఫైవ్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఫైవ్ ఉందా లేదో మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది, అంతే.
హ్మ్. ఓకే.
అది ఎవరికి చెప్పలేదు ఈ పాయింట్ మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను అది చూస్తాను కొంత, ఇది మేము వంకరగా వేస్తామేమో, ప్లేస్ కరెక్ట్గా వేయమేమో అని నేను నేనైతే ఇక్కడ ఎంత వచ్చింది, ఇక్కడ కరెక్ట్ వచ్చిందో లేదో నేను చెక్ చేసుకుంటా, అదే మీకు చెప్తున్నాను అనమాట.
హ్మ్. ఆ! ఓకే.
ఈ పాయింట్ కన్ఫ్యూజ్ అవుతారని నేను ఇప్పుడు మీరు కన్ఫ్యూజ్ అయ్యారు కదా, అందుకే అది చెప్పను, అవసరం లేదు.
హ్మ్.
ఇక్కడ ఎలా ఉందో స్ట్రైట్ వేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ కూడా ఫైవ్ ఉందని మనం చూసుకోవాలి, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పైన టూ వేసాం కాబట్టి ఇక్కడ కూడా టూ వేసి మనం స్పేర్ చేసుకున్నాం.
హ్మ్.
అయితే కొందరికి బ్రాడ్ కావాలనుకుంటారు, కింద కింద కొంచెం బ్రాడ్ నెక్ కావాలనుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే టూ అండ్ హాఫ్కి డ్రా చేసుకోవచ్చు. ఎలాగా అంటే ఇక్కడ పైన టూ వేసామా, ఇక్కడ టూ అండ్ హాఫ్ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వేసుకుంటే మన లైన్ ఎట్లా వస్తుందంటే ఇలా క్రాస్ వస్తుంది, ఇలాగా ఇలా క్రాస్ వస్తుంది.
ఆ!
ఇక్కడ ఒక పావు హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకొని రౌండ్ చేసుకుంటాం, ఇలాగా ఇలా రౌండ్ చేసుకుంటాం అనమాట, ఇలాగా నెక్కకి.
హ్మ్. హుహు. ఇక్కడలాగే ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఎలా ఏసామో ఇక్కడ హాఫ్ ఏసుకొని రౌండ్ చేసుకోవాలి.
ఎస్ కరెక్ట్. ఇక్కడ వన్ అండ్ హాఫ్ వేసాం కదా రౌండ్ చేయడానికి, నెక్కి హాఫ్ ఇంచే, Half inch వేసి రౌండ్ చేసుకోవాలి.
హ్మ్. Half inch. ఇ ఇప్పుడు మేడం ఇది మామూలుగా కొంతమంది ఫ్రంట్ రౌండ్ పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే ఇలా స్క్వేర్ పెట్టుకుంటారు.
స్క్వేర్ పెట్టుకుంటారు.
దానికేం మారదా మెజర్‌మెంట్ ఇక్కడ?
ఎందుకు మా మెజర్మెంట్లు మారు, కటింగ్ మారుతుంది.
అహా! అంటే ఇప్పుడు మనం ఇక్కడ హాఫ్ పెట్టాం కదా!
ఇప్పుడు
అట్లా ఏమన్నా?
హాఫ్ పెట్టాము రహా, ఇంకా స్క్వేర్ అయితే మీకు మా రౌండ్ చేయడం కోసం అయితేనే మనం ఈ కార్నర్ మార్క్ వేసుకోవాలి, స్క్వేర్కి అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవసరం లేదు. ఇక అలాగే కట్.
ఎలా గీసామో అలా కట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
ఎలా స్క్వేర్ లెక్క గీసాం కదా, అలా ఎలా డ్రా చేసామో స్క్వేర్ లెక్క అలానే కట్ చేసేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రౌండ్ చేసుకోవడానికి మాత్రమే ఇవి, అంతే.
ఓకే.
ఓకేనా? అదే ఇప్పుడు స్క్వేర్ ఫ్రంట్ నెక్ సెవెన్ కదా, సెవెన్కి మార్క్ వేసుకుంటాం అనమాట.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చూడండి ఫ్రంట్కి వెళ్దాము.
హ్మ్.
మనమే ఆమ్ హోల్ చూసాము, నెక్ చూసాము, షోల్డర్ పెట్టుకున్నాము, ఆమ్ హోల్ రౌండ్ చూసుకున్నాము, ఎంతవరకు వచ్చిందో మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలి, చెస్ట్ విడ్త్ చూసుకోవాలన్నమాట. చెస్ట్ విడ్త్ ఎంత మీకు ఫార్టీ టూ కదా.
హ్మ్.
ఈ ఫా ఫార్టీ టూ మనం ఇలా పట్టుకోవాలి.
హ్మ్.
ఫార్టీ ఫార్టీ టూ ఫార్టీ టూకి పట్టుకొని ఇలాగా నాలుగు భాగాలు చేసుకోవాలి.
హాఫ్ చేసుకోవాలి. హుహు. ఓకే. వన్ బై ఫోర్ చేసుకో.
వన్ బై ఫోర్ చేసుకుని ఎక్కడ నెక్ దగ్గర నుంచి ఆమ్ హోల్ వరకు చూసుకోవాలి ఎంతవరకు వచ్చిందో, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. మనం వచ్చింది మనం పెట్టుకుని మన మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఈ నెక్ పాయింట్ నుంచి ఆమ్ హోల్ వరకు చూసుకుంటాం.
హ్మ్. ఓకే. అంటే ఇక్కడ ఎయిటీన్ పెట్టాం కదా మనం. ఎయిటీన్ దాకా మనకి కరెక్ట్ లెంత్ forty two fourth fourth చేసాం కాబట్టి అంత లెంత్ వచ్చిందా లేదో చూసుకోవాలి.
కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుంటాం. ఒక్కొక్కసారి మనకి ఇది ముందుకు రావచ్చు, కొంచెం వెనక్కి వెళ్ళొచ్చు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మిడిల్ వేసుకుంటాం. అప్పుడు కొంచెం ముందుకు వచ్చింది అనుకోండి, ఒక వన్ టూ పాయింట్స్ అటు ఇటు ఉన్నా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మరీ ఎక్కువ వస్తేనే దాని గురించి ఆలోచించాలి.
ఓకే.
ఓకే, ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తాము, నెక్కకి కమ్మర్కి ఈ నడుము ఉంది కదా, దీనికి మధ్యలో పెట్టుకుని చెస్ట్ విడ్త్ చూసుకుంటాం.
హ్మ్.
ఈ నెక్క దగ్గర నుంచి చెస్ట్ విడ్త్ వచ్చేస్తుంది మనకి. సేమ్ మధ్యలో పెట్టుకుని ఇంకొకసారి ఇక్కడ మార్క్ వేసుకుంటాము ఇలాగా ఫార్టీ టూకి. తర్వాత ఏం చేయాలంటే ఈ నడుము భాగం ఉంది కదా, థర్టీ సిక్స్ అండ్ హాఫ్ కదా మీది నడుము భాగం, ఆ థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఇలా పట్టుకోవాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఓకేనా, ఇలా పట్టుకొని ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకుని కింద పెట్టుకుని ఇలా కొలుసుకోవాలి ఇక్కడ వరకు.
ఇది కూడా వన్ బై ఫోర్ చేయాల్సిందే.
అంతే. ఇది కూడా chest width one by four చేసాము, కమర్ కూడా వన్ బై ఫోర్ చేసాము, నడుము కూడా.
హ్మ్.
ఓకేనా, ఇక్కడ పట్టుకొని చూసుకోవాలి ఎంతవరకు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు మనకి చెస్ట్ విడ్త్ కంటే తక్కువే వస్తుంది కదా, మరి అది ఫార్టీ టూ ఉంది, నడుము విడ్త్ ఎంత ఉంది, థర్టీ సిక్స్ అండ్ హాఫ్ ఉంది.
హ్మ్.
ఇక్కడ వరకు వచ్చింది అనుకుందాం.
హ్మ్.
ఇక్కడ వరకు వస్తే ఏం చేయాలంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట.
హ్మ్.
వన్ ఇంచ్ ఎక్స్ట్రా దేనికి అంటే ఇక్కడ మనం డాట్ వేసుకుంటాం ఇలాగా, ఈ బ్యాక్ డాట్ ఉంటుంది కదా, దీనికోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం.
హ్మ్. ఓకే. అంటే బ్యాక్ స్టిచ్ ఉండిద్దనా?
డాట్స్ ఉంటాయి కదా, మరి ఈ డాట్స్ ఈ డాట్స్ వేయాలంటే క్లాత్ కావాలి కదా, ఇది మనం కుట్టేకా వచ్చింది ఇది
ఆ! అటు ఇటు. హ్మ్. సో, ఇప్పుడు మనకి ఇక్కడికొచ్చింది అంటే ఇక్కడికి మనం వన్ ఇంచ్ పెట్టుకున్నాం. ఇక్కడికి నార్మల్, ఇక్కడికి వన్ ఇంచ్.
ఎక్స్ట్రా.
హ్మ్.
అలా రెండు గీతలు గీయకూడదు, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు అది ఒక్క గీతే గీసుకోవాలి ముందే.
ఆ! ఆహా!
మనకి మనం ఎలా పట్టుకున్నామో, పట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ వరకు వచ్చింది forty six and half plus one inch add చేసుకుని ఒక గీతే గీసుకోవాలి.
హ్మ్.
ఇలా టూ త్రీ లైన్స్ వద్దు, కన్ఫ్యూజ్ అవుతారనమాట.
ఓకే. ఓకే.
ముందే ఎక్స్ట్రా పెట్టేసుకుని వన్ ఇంచ్, ఆ తర్వాత చక్కగా ఈ మూడు కలుపుకుంటూ ఇలాగా డ్రా చేసుకోవాలి.
హుహు. ఓకే.
వన్ ఇంచ్ పెట్టిన తర్వాత దానికి డ్రా చేసాం మనం.
ఆ!
ఆ తర్వాత ఏం చేస్తాం, ఒక స్కేల్ అంతా ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా క్లాత్ కోసం మనం ఇలా మార్క్ చేసుకుంటాం.
హ్మ్.
ఇక్కడికి బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది. ఫ్రంట్ పార్ట్ ఎట్లా కట్ చేస్తామంటే బ్యాక్ పార్ట్ గైడ్ లైన్ చేసుకునే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం.
ఇలాగా సేమ్ ఈ టూ బ్యాక్ పార్ట్ గైడ్ లైన్తో కట్ చేస్తున్నాం కాబట్టి సేమ్ మెజర్మెంట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ టూ ఇలానే వచ్చేస్తుంది కదా, త్రీనే వస్తుంది.
షోల్డర్ త్రీనే వస్తది.
ఇక్కడ ఏమో ఇక్కడ సిక్స్ పెట్టామా, ఫైవ్ వన్ పెట్టామా, ఏదైతే అదే వచ్చేస్తుంది అంతే కదా, అంతే వచ్చేస్తుంది యాజ్ it is.
హ్మ్. హ్మ్.
దాంతోనే కట్ చేసేస్తాం. ఆమ్ హోల్
ఇప్పుడు నా లెంగ్త్‌కైతే కంపల్సరీ సిక్స్ పెట్టాల్సిందే ఇక్కడ.
పెట్టాల్సిందే, మేమైనా సిక్సే వాడతాం.
హ్మ్. హ్మ్.
సిక్స్ అయితే బాగుంటుంది, ఇంకా చంక దగ్గర పట్టడాలు అవి ఉండవు.
హ్మ్.
మళ్ళీ ఈ మార్కు కూడా అంతే, ఈ దీన్ని బట్టి వచ్చేస్తుంది కదా.
సో, ఫ్రంట్ కూడా అంతే వన్ అండ్ హాఫ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఆమ్ హోల్ మార్క్ దా ఈ బ్యాక్ పార్ట్ని బట్టి ఆమ్ హోల్ మార్క్ కూడా వేసేసుకుంటాం, అలానే వచ్చేస్తుంది.
హ్మ్.
ఈ చెస్ట్ విడ్త్ కూడా యాక్చువల్గా మనం ఇలాగా రోల్ చేసేసుకుంటాం అనమాట, ఇలా రోల్ చేసుకుంటాం దీని మీద రోలర్తో.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తాము, ఫ్రంట్ నెక్ చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ మీకు సెవెన్ కదా, సెవెన్ ఎట్లా చూసుకోవాలంటే క్రాస్గా ఈ షోల్డర్ దగ్గర పట్టుకొని ఇలా క్రాస్గా చూసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ వరకు సెవెన్ వచ్చింది అనుకుందాం, పైన టూ ఉంది కాబట్టి ఇక్కడ కూడా టూ వే వేసుకుని స్క్వేర్ చేసుకుంటాము.
హ్మ్.
స్క్వేర్ చేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ వేసుకుని రౌండ్ చేసుకోవాలి ఇలాగా Front round.
హ్మ్.
అదే స్క్వేర్ కావాలంటే స్క్వేర్ లెక్క కట్ చేసేసుకోవచ్చు.
సో, ఇక్కడ నుంచి సెవెన్ ఇలా చూసుకోవాలి.
క్రాస్గా క్రాస్గా పట్టి పెట్టి టేప్ని క్రాస్గా పెట్టి చూసుకోవాలి.
హ్మ్.
ఓకే, ఈ టూ లైన్స్ అలా ఈ దాని బ్యాక్ సైడ్ గైడ్ లైన్తో వచ్చేస్తాయి కదా, అక్కడ ఇక్కడ కూడా అలానే అదే లెంగ్త్ అలానే వచ్చేస్తాయి.
హ్మ్.
అయితే ఇక్కడ మనం బండ గుర్తులు ఏంటి ఇప్పుడు చెప్పండి? నెక్ దగ్గర టూ పెట్టాలి, త్రీ పెట్టాలి, ఇక్కడ ఆమ్ సిక్స్ పెట్టుకోవాలి.
ఇప్పుడు టూ షోల్డర్ త్రీ పెట్టాలి. ఇక్కడ మనం సిక్స్ పెట్టేసుకోవాలి. Six or five and half అంటే ఇప్పుడు నా లెంతే కాబట్టి మనం స్టార్టింగ్ సిక్సే చూసుకుంటాం.
Yes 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 good, yes
దాంట్లో మనం వన్ అండ్ హాఫ్ చూసుకొని అది ఏ బ్లౌజ్కైనా కానీ రౌండ్ చేసుకోవాలి.
అంతే. ఎస్,
ఇక్కడ వచ్చేసరికి మనం నెక్ ప్రా
ఆ నెక్స్ అనేవి ఇంక మెజర్మెంట్ బట్టి మారుతాయి.
హ్మ్.
మారని ఇందులో ఏంటంటే టూ మారదు, త్రీ మారదు, సిక్స్ మారదు.
ఇవి సిక్స్ మారదు. ఇవి
ఇప్పుడు ఏంటంటే ఫ్రంట్ భాగంలో ఈ ఫైవ్ కూడా మారదు.
హ్మ్.
ఇక్కడ ఉక్కుపట్టి కాజాపట్టి ఉంటుంది కదా, ఆ పార్ట్ దగ్గర ఇక్కడ ఫైవ్కి మార్క్ వేసుకోవాలి.
ఆ!
ఎక్కడ నుంచి? నెక్ దగ్గర నుంచి.
ఓకే.
ముందు నెక్ వేసుకోవాలి, నెక్ దగ్గర నుంచి ఫైవ్కి మార్క్ వేసుకోవాలి.
హ్మ్.
ఓకే, బాగా చిన్నగా సన్నగా ఉన్న వాళ్ళకి ఫోర్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
Four and half or five అనమాట.
హ్మ్.
ఇట్స్ ఇటేం చేస్తామంటే సిక్స్కి వేసుకుంటాం.
హ్మ్.
ఇక్కడ సిక్స్కి మార్క్ వేసుకుంటాం ఇలాగా.
హ్మ్.
ఇక్కడ ఒక మార్కు సైడు. ఇక్కడ ఈ గ్యాప్ ఎందుకు అంటే మనకి షేప్ బెల్ట్ వేయడం కోసం. ఈ లెంగ్త్ మీరు ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బ్యాక్ లై లెంగ్త్ కంటే ఫ్రంట్ లెంగ్త్ వన్ ఇంచ్ తక్కువగా పెట్టుకోవాలి. ఇది మనం ఫోర్టీన్ పెట్టాం కదా, మీ లెంగ్త్ ఫోర్టీన్ కదా, ఫ్రంట్ ఎంత చేయాలంటే థర్టీన్ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు
ఒకటి కం ఒకటి తగ్గించేసుకోవాలి.
ఒకటి తగ్గించుకోవాలి. ఇప్పుడు అదే ఒక హెవీ బ్రెస్ట్ ఉందనుకోండి, అప్పుడు మాత్రం ఫోర్టీన్ పెట్టేసుకోవచ్చు ఫ్రంట్ కూడా.
హ్మ్. ఫ్రంట్ కూడా. హ్మ్.
వాళ్ళకి హెవీ ఉంటే, లేదు మీడియం ఉన్నా స్మాల్ ఉన్నా కూడా మనం వన్ ఇంచ్ తగ్గించుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు మరీ ఫ్రంట్ లెంగ్త్ ఎక్కువైతే ముందుకు కిందకి జారిపోయినట్టు అట్లా పడిపోయినట్టు అట్లా అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
ఎక్స్ట్రా కూడా పెడతారు. ఇంక హెవీ పర్సనాలిటీ ఉందనుకోమా, బ్యాక్ ఫోర్టీన్ ఉంటే ఫ్రంట్ ఫిఫ్టీన్ పెట్టే బ్లౌజులు కూడా మేము చూసాం ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, ఫ్రంట్ ఎంత, ఇది కూడా బండ గుర్తుల్లా గుర్తుపెట్టుకోవాలి. ఈ ఫైవ్ అండ్ ఈ ఫైవ్ ఈ సిక్స్ కూడా ఇలాగే, ఈ టూ త్రీ ఎలా అయితే అనుకున్నారో అలా.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు వన్ ఇంచ్ తగ్గించుకోవాలి. తగ్గించుకుని ఈ త్రీ డాట్స్కి ఇలాగా మార్క్ వేసుకోవాలి, అంతే. ఇలా మార్క్, ఇలా రౌండ్ చేసుకోవాలి.
ఈ డాట్?
అదే లెంగ్త్, ఈ లెంగ్త్ థర్టీన్
ఇది షోల్డర్ లెంగ్త్. దానికి సమానంగా మనం డాట్ పెట్టుకోవాలి.
షోల్డర్ ఉంది కదా, మిడిల్ చేసి మనం లెంగ్త్ చూసుకోవాలి.
ఆ! హ్మ్.
చూసుకొని థర్టీన్ వన్ ఇంచ్ తగ్గించాలి కదా మరి బ్యాక్ సైడ్ కంటే థర్టీన్ పెట్టుకున్నాము.
హ్మ్. ఓకే. ఓకే. అర్థమైంది. హ్మ్.
ఇక్కడ ఫైవ్కి నెక్ దగ్గర నుంచి ఫైవ్ పెట్టుకున్నాము. ఇక్కడ సో ఆర్మ్ హోల్ దగ్గర నుంచి సిక్స్ పెట్టాము. ఆ త్రీ డాట్స్ని రౌండ్ చేసుకున్నాం.
ఓకే.
ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది.
హ్మ్.
మీకు ఇంకా ఇక్కడ కొన్ని బండ గుర్తులు ఉన్నాయి. ఏంటి అంటే ఇక్కడ డాట్స్ ఉంటాయి. ఇక్కడ త్రీకి ఒక మార్క్ వేసుకోవాలి ఇలాగా, త్రీ అనమాట ఈ పార్ట్.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇక్కడికి డాట్ వస్తుంది. మీకు ఈ బ్లౌజ్ చూడండి ఏదైతే ఉందో, ఇది ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది త్రీ వేసుకోవాలన్నమాట.
హ్మ్. హుహు.
ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ వేసుకోవాలి.
హ్మ్.
ఈ ఈ పార్ట్ ఉంది కదా, ఇది టూకి టూకి మళ్ళీ ఇక్కడ మార్క్ వేసుకోవాలి.
హ్మ్.
ఈ లెంగ్త్ టూ ఉండాలి.
దీనికేమో దీనికేమైనా అవసరంలా బ్యాక్.
దీనికి యాక్చువల్గా three and half length, three and హాఫ్కి పొడవు ఉంటుంది.
three and half. హ్మ్.
వన్ ఇంచ్కి మరి ఇక్కడ పెట్టుకున్నాం కదా, ఏదైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామో ఆ వన్ ఇంచ్ డాట్లోకి పోతుంది.
బ్యాక్. బ్యాక్. ఆ! హ్మ్.
అదే మెజర్మెంట్. పొడవు అయితే త్రీ అండ్ హాఫ్ ఉండాలి, బ్యాక్ త్రీ అండ్ హాఫ్ వేసుకుంటాం. ఇక్కడ కూడా త్రీ ఈ డిస్టెన్స్ మనం త్రీ ఇక్కడ వేసుకున్నాము, మిడిల్ టూ వేసుకున్నాము. పొడవుగా ఏం చేస్తామంటే దీనికి కూడా త్రీ వేసుకుంటాం.
హ్మ్.
అదే స్మాల్ బ్లౌజ్ అయితే టూ అండ్ హాఫ్ వస్తుంది, ఇలాగ కొంచెం బిగ్ సైజు బ్లౌజ్ అయితే త్రీ వస్తుంది.
హుహు.
ఇలా వస్తుంది అనమాట డాట్. ఈ డాట్ ఏదైతే ఉందో ఇలా వస్తుంది. ఇంకా ఈ సెకండ్ ఈ సైడ్ లైన్ ఉంది కదా, సైడ్ మారదు అసలు, ఇది మారదు, ఇది మారదు, ఇది మారదు, ఇది మారదు, ఇవేమి మారవు, ఇవి కూడా మారవు.
ఇప్పుడు ఇది కూడా మారదండి త్రీ? హ్మ్. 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 ఇది త్రీ. ఓకే. ఇలా క్రా ఇలా కిందకి త్రీ పెట్టుకోవాలి క్రాసు. పైకి త్రీ పెట్టాలి.
ఎస్, పైకి త్రీ పెట్టాలి, కిందకి త్రీ పెట్టాలి, మధ్యలో ఇది ఉంది టూ పెట్టాలి, ఇది టూ అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, అయితే ఇప్పుడు ఇది ఈ దీనికి దీనికి మధ్యలో ఈ డాట్ ఉంది కదా, ఇది ఏం చేయాలంటే పై పార్ట్ కంటే కింద పార్ట్ ఇది ఉందా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ పైకి వచ్చేలా వేసుకోవాలి ఇలాగా.
హ్మ్. హ్మ్.
ఈ డాట్, ఈ సైడ్ డాట్ అంటే దీనికి ఒక హాఫ్ ఇంచ్ పైకి రావాలి.
హ్మ్. హ్మ్.
టూ అండ్ హాఫ్ లెంగ్త్ పెట్టుకుంటాం, ఇది టూ అండ్ హాఫ్ పొడవు ఇలాగా.
హ్మ్.
అయితే ఇదేం చేయాలి, దీనికి పైన ఈ ఇలా డైమండ్ లెక్క షేప్ రావాలన్నమాట. ఈ రెండింటికి మధ్యలో వచ్చేలా దీనికి ఇలా పైకి వచ్చేలా ఇక్కడ వేసుకోవాలి ఒక మార్కు. అది దానికి లెంగ్త్ త్రీ అండ్ హాఫ్ ఉంటుంది. దానికంటే ముందు మనం చేయాల్సిన వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే హాఫ్ ఇంచ్కి ఇక్కడ ఒక టూ ఇంచెస్ వదిలేస్తాము.
హ్మ్.
ఆర్మ్ హోల్కి మధ్యలో హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ వేసుకుని the front deep అనేది చేస్తామన్నమాట. ఇలాగా ఇలా ఫ్రంట్ డీప్ చేసుకోవాలి. ఇలా అందరికీ అన్ చేస్తాం, మారదు అది అసలు, ఎక్కడికి మారదు.
మళ్ళీ ఇంకొకటి గీయాలి ఇప్పుడు. మళ్ళీ ఇంకొకటి.
ఇంకొకటి ఎందుకు గీయాలి, ఇంకా అవసరం లేదు, అయిపోయింది. ఇక్కడ మనం ఇలా డీప్ చేసుకున్నాం కదా, ఇది హాఫ్ ఇంచ్కి డీప్ చేసుకున్నామా, ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ డాట్ ఇక్కడ నుంచి కుడతా, ఇక్కడ నుంచి వేసుకుంటాం అనమాట.
హ్మ్.
ఇలా ఇలా వస్తుంది. ఇది త్రీ అండ్ హాఫ్ వస్తుంది. ఇది కూడా
ఓకే.
ఇది కొంచెం కన్ఫ్యూజ్.
అదే ఇదిగో ఇది ఉంది కదమ్మా, ఇక్కడ చూడు, మీరు వేసుకుంటాం కదా, మనం బ్లౌజ్ వేసుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
ఇదిగో చూడండి, ఈ పార్ట్ ఏంటి, ఈ పార్ట్ ఇది, ఇది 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 ఈ పార్ట్ చూడండి ఎలా వచ్చింది చక్కగా, దీని పైకి వచ్చింది కదా షేప్ పార్ట్ ఇది, ఈ మిడిల్ పార్ట్ ఇది ఇక్కడ ఎలా కనిపిస్తుంది, ఇక్కడ అలానే వచ్చింది కదా, అలానే రావాలి, ఈ షే ఇలానే రావాలి.
హ్మ్. ఇది షేప్ పార్ట్. హ్మ్. హ్మ్.
ఓకే అంతే. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇంకా షేప్ బెల్ట్ తీసుకుంటాము. హ్యాండ్స్ షేప్ బెల్ట్ అంటే కటింగ్లో వస్తుంది, అది మీకు కటింగ్లో చెప్తాను నేను మీకు షేప్ బెల్ట్ ఎలా కరెక్ట్గా తీయాలనేది. మామూలుగా దీనికి ఒక లెంగ్త్ లెక్క లేదా, దీనికి ఒక లెక్క అనేది అనుకుంటే ఉంది, మెజర్మెంట్ లేకుండా ఎలా ఉంటుందో ఉంటుంది. అయితే ఈ పార్ట్ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టి మనం షేప్ బెల్ట్ తీస్తాం. ఇక్కడ ఎంత గ్యాప్ వచ్చిందో మనకి క్లాత్లోనే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఎంత ఉంటే అంత మనం కట్ చేయాల్సి ఉంటుంది. మామూలుగా ఎలా కట్ చేస్తామంటే ఫ్రంట్ అని గుర్తుపెట్టుకోవడానికి ఈ ఇక్కడ ఈ పార్ట్ ఇలా గుర్తుపెట్టుకోవాలి మనం ఇమ్మీడియట్లీ. కింద సెకండ్ ఈ టూ లైన్స్ ఉన్నాయి కదా, ఈ ఈ లైన్ దగ్గర ఈ లైన్ ఇలాగా సెకండ్ లైన్ ఇలా పెట్టేసుకుంటాం. ఈ లైన్ బట్టి ఇక్కడ పెట్టేసుకుంటాం లైన్. ఇది ఎంత పొడవు ఉందో
ఇది ఫోర్టీన్ కదా మనకి ఈ లైను. అదే.
ఫోర్టీన్ కాదు, అక్కడ లెక్కలు లేవు. ఇది అసలు ఈ లైన్ లెంత్ అనేది మీకు లెక్క చెప్పలేదు నేను.
ఆ! అహా! నేను ఇన్ ఇందాక మనం ఇది చేసుకున్నాం ఇక్కడ.
అది విడ్త్, చెస్ట్ విడ్త్, అది కుట్టిన తర్వాత వచ్చే మెజర్మెంట్లు, కటింగ్కి వచ్చే కాదు.
విడ్త్. హ్మ్. ఇప్పుడు మనం బెల్ట్, బెల్ట్ చూస్తున్నాం అంటే బెల్ట్ అంటే ఇదే కదా! ఇది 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 ఇది.
ఇదిగో ఇక్కడ ఇది ఇదమ్మా, ఇది షేప్ బెల్ట్, ఇది షేప్ బెల్ట్.
ఆ! ఆహా! అది. ఆ!
ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
ఇది డాట్స్ వేసుకున్నాం ఇలాగా, ఈ కింద షేప్ బెల్ట్ కట్ చేయాలి కదా, దాని గురించి చెప్తున్నాను నేను మీకు ఇప్పుడు.
హ్మ్.
ఇది ఫ్రంట్ సైడ్ అని తెలవడానికి ఇక్కడ ఇలా ఒక మార్క్ వేసుకుంటాము. తర్వాత దాన్ని చక్కగా ఈ మెజర్మెంట్తో కట్ చేసుకుంటాం అనమాట. ఇది కటింగ్లో మాత్రమే వస్తుంది. అంటే ఇప్పుడు ఇది ఎంత లెంగ్త్ ఉంది ఇక్కడ, ఫ్రంట్ బ్యాక్ సైడ్ బట్టి వస్తుంది కదా మనకి.
హ్మ్.
బ్యాక్ సైడ్ ఇది ఎంత తగ్గిందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వేసుకుంటాం ఇక్కడ. ఇది త్రీ ఉంటే త్రీ అండ్ హాఫ్ వేసుకోవాలి, ఇది ఫోర్ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ వేసుకోవాలి.
హ్మ్.
అర్థమైందా? త్రీ అండ్ హాఫ్ ఉందనుకోండి, ఇది ఇక్కడ ఫోర్ వేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇగో ఈ లెంగ్త్ త్రీ ఉందనుకోండి, త్రీ అండ్ హాఫ్ వేసుకోవాలి. అలాగా కట్ చేసేటప్పుడు నేను మీకు వస్తుందిరా.
ఓకే. ఇదంతా కట్ చేసినాక ఆ! ఇదంతా కట్ చేసినాక మీ మనకిక్కడ లెంత్ చూసుకొని దీన్ని బట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి.
దీన్ని బట్టి దీన్ని బట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం.
తీసుకొని ఆ!
ఇది ఉంది కదా ఈ లెంగ్త్ పెట్టుకోవాలి.
ఎందు ఇలా క్రాస్ ఇయన్నీ వస్తాయి కదా! ఇలా కటింగ్ బావుంది.
ఇంకేంటంటే నెక్స్ట్ హ్యాండ్ ఉంటుంది. హ్యాండ్
హ్మ్.
హ్యాండ్ పార్ట్ తీసుకుంటాము. తర్వాత ఇక్కడ చిన్న మార్క్ ఇలా వేసుకోవాలి. ఇది పైన పై పార్ట్ ఎక్కడ అంటే ఇక్కడ జాయింట్ చేసి కుడతాం అనమాట. ఇది ఉంది కదా, ఈ హ్యాండ్ ఉంది చూడండి, షోల్డర్ దగ్గర ఈ పార్ట్ మనం ఏ ఎక్కడ పైన ఎక్కడ ఏ పెడదా పెట్టాలనుకుంటున్నామో పై పార్ట్ ఏదో అక్కడ ఇమ్మీడియట్లీ ఈ మార్క్ వేసుకోవాలి పైన అని తెలవడానికి.
హ్మ్. షోల్డర్ దగ్గర నుంచి. హ్మ్. హ్మ్.
దీనికి ఎదురుగా కింద ఒక త్రీ అండ్ హాఫ్కి మార్క్ వేసుకుంటాం. అంటే పెద్ద బ్లౌజ్కి త్రీ అండ్ హాఫ్ మార్క్ వేసుకుంటాం, చిన్న బ్లౌజ్కి అయితే త్రీ వేసుకుంటాం అనమాట. ఎందుకు ఈ ఆమ్ హోల్ ఎలాగైతే చేసామో దీనికి ఆమ్ హోల్ చేయాలి కదా, దానికోసము ఆమ్ హోల్ రౌండ్ చేసుకోవడానికి త్రీ పెట్టుకుంటాం.
హ్మ్. ఓకే.
ఇలాగా ఇలా చేసుకుంటాం. ఓకేనా?
తర్వాత ఏం చేయాలి, ఈ ఇక్కడ మార్క్ వేసుకుని ఎక్కడ త్రీ అండ్ హాఫ్ మార్క్ వేసుకున్నాం, ఎక్కడ వేసుకున్నాం, పై పార్ట్ అనుకున్న దాని కింద ఎదురుగా క్రాస్ చేసుకుని వేసుకున్నాం.
హ్మ్. క్రాస్ చేసుకొని
క్రాస్ చేసుకుని కాదు, స్ట్రైటే. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఇక్కడ నుంచి అక్కడికి అంతా మార్క్ వేసుకుని త్రీ త్రీ అండ్ హాఫ్ ఇలా వేసేసుకోవడమే, క్రాస్ ఏం కాదు.
అంటే ఇటు నుంచి చూసుకోవాలి మనం.
ఇటు నుంచి చూసుకోవాలి, ఈ మార్క్ ఎటుందో అటు నుంచే చూడాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకే నేను అందు స్టూడెంట్స్ మీరే కాదు అందరూ.
ఆ! అవుతున్నా కొంచెం. హ్మ్.
అందుకే ఇప్పుడు మీకు ఏంటంటే ఇది పై మార్క్ అనుకున్నాం కదా, ఇంక ఇది పైన ఈ ఇక్కడ జాయిన్ చేసే మార్క్ అయినప్పుడు మనకు మిగిలింది ఏంటి, ఈ విడ్త్ కదా, హ్యాండ్ విడ్త్ కదా.
హ్మ్. హ్మ్.
హ్యాండ్ విడ్త్ కూడా మనం మార్క్ వేసేసుకుంటే అది ఈజీ అవుతుంది అని ఇప్పుడు నేనే చెప్పే విధానం మార్చాలి, వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా అని అనుకున్నా.
హ్మ్.
ఇప్పుడు మీకు ఏంటంటే హ్యాండ్ విడ్త్ ఎంత మీకు eleven and half, small hand అయితే ఫోర్టీన్ అండ్ హాఫ్ కదా, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇలా పట్టుకోవాలి, ఆఫ్ చేయాలి, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఆఫ్ చేయాలి.
హ్మ్.
చేసి ఇక్కడికి హ్యాండ్కి ఎంత వచ్చిందో అక్కడ మార్క్ వేసేసుకోవాలి ఇలాగా.
హ్మ్.
ఇక్కడైతే మనం ఆమ్ హోల్ తీయం కదా, ఇక్కడేమీ ఆమ్ హోల్ ఉండదు కదా, తీయం కదా.
హ్మ్.
ఈ మార్క్ ఇక్కడ వచ్చింది కాబట్టి ఆమ్ హోల్ అనేది ఏం లేదు కదా.
ఓకే.
ఇప్పుడు హ్యాండ్కి ఇక్కడ విడ్త్ మార్క్ వేసుకున్నాం కదా, కాబట్టి ఇలా పైన మార్క్ వేసుకోవాలి.
హ్మ్.
అంటే పైన షోల్డర్ దగ్గర పెట్టి ఏ పార్ట్ అయితే కుడతామో దానికి ఇమ్మీడియట్లీ అలా మార్క్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి కింద ఆపోజిట్లో మనం త్రీ అండ్ హాఫ్కి మార్క్ వేసుకుంటాం ఆర్మ్ రౌండ్ చేసుకోవడానికి. ఈ ఆర్మ్ రౌండ్ చేసుకో ఎక్కడ వేయాలి ఆ త్రీ అండ్ హాఫ్ అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతారు. అందుకే చెప్తున్నా, మన పైన ఎక్కడైతే షోల్డర్ దగ్గర పెట్టి కుట్టాలి ఈ పార్ట్ పైకి అని మార్క్ వేసుకున్నామో దానికి ఎగ్జాక్ట్ కింద డౌన్లో arm hole mark three and హాఫ్కి వేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్కి వేసుకొని మన ఆ ఆర్మ్ ఎక్కడ వరకు వచ్చిందో చూడాలి. అంటే టేప్ తీసుకొని టేప్ ఆఫ్గా పట్టుకొని అప్పుడు ఆర్మ్ హోల్ ఎంతవరకు వస్తుంది అని ఆ త్రీ అండ్ హాఫ్ డాట్ ఎదురుగా వేసు త్రీ అండ్ హాఫ్ ఎదురుగా డాట్ వేసుకోవాలి. త్రీ అండ్ హాఫ్ డాట్ ఎక్కడికి వచ్చిందో అక్కడ ఆర్మ్ హోల్ మార్క్ పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత కింద విడ్త్ హ్యాండ్ విడ్త్ మార్క్ వేసుకుంటాము, దానికి స్ట్రైట్ లైన్ వేసుకుంటాము. అలాగే extra two inches extra cloth కావాలి కదా స్టిచ్చింగ్కి, దానికి మార్క్ వేసుకుంటాము. ఆ తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసుకుంటాము, తర్వాత బ్యాక్ పట్టి కట్ చేసుకుంటాము, ఉక్కు పట్టి కాజా పట్టి కట్ చేసుకుంటాము. ఇలాగా క్రాస్గా నెక్ పీసెస్ కూడా తీసుకోవాలి, నెక్ పీసెస్ కూడా తీసుకోవాలి. ఆ క్రాస్లన్నీ కట్ చేసుకుని చక్కగా పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. Thank you so much for watching this video. If you like this video please like, share, subscribe. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.